అందరికీ నమస్కారం. మొన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ దగ్గర పహల్గామ్ ఏరియాలో మన భారతీయులని అతి ఘోరంగా ఇరవై ఎనిమిది మందిని ఉగ్రవాదులు కిరాతకంగా చంపడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి పార్టీలకు అతీతంగా మాకు మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఎక్కడైతే పార్టీ కార్యాలయాలు ఉన్నాయో అక్కడ పార్టీ జెండాని అవగతం చేయడం జరిగింది. రెండవ రోజు ఈరోజు ప్రతి ఒక్క ఏరియాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం కూడా జరపడం జరిగింది. రేపు అనగా మూడో రోజు మౌన దీక్ష మరియు మానవహారం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చనిపోయిన వారి కుటుంబాలకు సంఘీభావం తెలుపుతూ చేసేటువంటి కార్యక్రమాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని వారి కుటుంబాలకి సంఘీభావం తెలపవలసిందిగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.